నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పార్లమెంటు సెషన్స్లో చాలా దారుణమైన అనేక బిల్లులు ఆమోదించింది. అందులో అతి ప్రమాదకరమైనది, ఆందోళనకరమైనది ఎన్నికల కమిషనర్ల నియామకాన్ని పూర్తిగా కేంద్రం గుప్పిట్లోకి తీసుకోవటం. సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్, తర్వాత అదర్ ఎలక్షన్ కమిషనర్ల నియామకానికి ఒక కమిటీని ఏం చేయాలి, ఎలాంటి పద్ధతి అనుసరించాలో మీరు నిర్ణయించండి, పార్లమెంట్ నిర్ణయించాలి అని supreme court justice KS Joseph ధర్మాసనం తీర్పు చెప్పింది. అందులో ఏం చెప్పారు, మీరు పార్లమెంటు ఆర్టికల్ 324 ప్రకారం పార్లమెంట్ నిర్ణయం చేయాలి కాబట్టి అది ఎలా చేయాలి అన్నది పార్లమెంటే నిర్ణయించాలి. కానీ పార్లమెంట్ నిర్ణయించే వరకు ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి, దేశ ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు కలిసినటువంటి ఒక కమిటీ పేర్లు రాష్ట్రపతికి సిఫార్సు చేయాలి అని సుప్రీంకోర్టు అందులో స్పష్టంగా పేర్కొంది. బిల్లు చేసే వరకు రాష్ట్రపతి నియమిస్తారు, కానీ ఎలా నియమిస్తారు అన్న దాని మీద పూర్తి స్పష్టత లేదు. అంటే constitution is silent on this point. Constitution సైలెంట్గా ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఎలా మమ్మల్ని నిర్దేశిస్తుంది అని ప్రభుత్వం తరఫున అటార్నీ జనరల్ are Venkataraman వాదించాడు సుప్రీంకోర్టులో. కానీ కాన్స్టిట్యూషన్ ఏం సైలెంట్గా లేదు. కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో దీని మీద చాలా చర్చ జరిగింది. అంబేద్కరే స్వయంగా ఎన్నికలు సక్రమంగా నిర్వహించడం ప్రజాస్వామ్యానికి ప్రాణమని ఆయన చెప్పారు. అలాగే సక్సేనా అనేటటువంటి సభ్యుడు, సిబాల్ సక్సేనా అనేటటువంటి సభ్యుడు చాలా సవివరమైన ప్రతిపాదన చేశారు. దాన్ని అక్కడ ఆమోదించకపోయినప్పటికీ ఆ స్పిరిట్ రాజ్యాంగంలో ఉంది. స్వతంత్రత కలిగి ఉండటము, ఎవరికి లోబడి ఉండకపోవటము, మరొకరి దయ మీద నిర్ణయం మీద ఆధారపడకపోవటము, ఇవన్నీ కూడా ఎన్నికల కమిషనర్కు ఉండాలి, ప్రధాన ఎన్నికల కమిషనర్కు. ఈ లక్షణాలు లేకపోతే ఇండిపెండెన్స్, తర్వాత నాన్ డిపెండెన్స్ అనేవి ఉంటేనే వాళ్ళు సరైన నిర్ణయాలు చేయగలుగుతారు, పక్షపాతం లేకుండా. లేకపోతే ఎగ్జిక్యూటివ్కు, కార్యనిర్వాహక వర్గానికి, ప్రభుత్వాధీనతలకు లోపడితే అప్పుడు ఎన్నికల నిర్వహణలో అనేదానికి అర్థం లేకుండా పోతుందని సుప్రీంకోర్టు చెప్పింది. అల్టిమేట్గా పార్లమెంట్ సుప్రీం కాబట్టి పార్లమెంటే నిర్ణయం చేయాలి కాబట్టి మీరు ఆ విధానాన్ని చేయండి అని చెప్పారు. కానీ గతంలో మనం చెప్పుకున్నట్టుగా ప్రతి తీర్పులో ఒబిటర్ డిక్టా అని, రేషియో డిసిడెండి అని రెండు భాగాలు ఉంటాయి. ఇందులో ఒబిటర్ డిక్టా ఆదేశమేమో పార్లమెంట్ చెయ్యాలని, కానీ రేషియో డిసిడెండీకి వచ్చినప్పుడు చాలా వివరంగా చెప్పారు. ఎన్నికల కమిషనర్ల నియామక ప్రక్రియ స్వతంత్రంగా ఎలా జరగాలి, అందరికీ సమాన అవకాశాలు ఎలా ఉండాలన్నదాన్ని చాలా వివరంగా అందులో న్యాయమూర్తులు పొందుపరిచారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చాలా సూటిగా సుప్రీంకోర్టు చెప్పినట్టు చేస్తున్నామని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కలిగి సభ్యుడిగా ఉండాలన్న అంశాన్ని కూడా తోసిపుచ్చి ప్రధానమంత్రి, ప్రధాని నియమించే కేంద్ర మంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఈ ముగ్గురు కలిసి సిఫార్సు చేయాలి రాష్ట్రపతికి అన్నారు. ప్రధాని నియమించే కేంద్ర మంత్రి ఇద్దరు అయ్యాక ముగ్గురున్న కమిటీలో ఎవరి నిర్ణయం చలామణి అవుతుంది? ఇంకా దానికి స్వతంత్ర ప్రతిపత్తి ఎలా ఉంటుంది? అంతేకాకుండా ఎవరెవరు ఎన్నికల కమిషనర్లుగా నియమించబడ్డానికి, ముఖ్యంగా సిఈసిగా నియమించబడ్డానికి అర్హులు అన్న అంశం వచ్చినప్పుడు కూడా ఇప్పటికీ ప్రభుత్వంలో కార్యదర్శులుగా సెక్రటరీ హోదాలో పనిచేసిన వాళ్లే దీనికి అర్హులు అని ఒక క్లాజ్ పెట్టారు. అంటే ఏంటనమాట, ప్రభుత్వంలో పనిచేసి ప్రభుత్వానికి విధేయంగా ఉన్న వాళ్ళే అర్హులు అంటే ఇంకా వేరే ఏముంటుంది? ఇంకా పైగా వాళ్ళలో ఎవరికి ఇస్తారు అన్నది ఒక విధంగా ఎంపిక చేసే వాళ్ళ మెప్పు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆబ్లిగేషన్ ఉండకూడదు అని సుప్రీంకోర్టు ఏదైతే సూచించిందో దానికి కూడా తిలోదకాలు ఇచ్చినట్టయింది. ఒక్క అంశాన్ని మటుకు పాటించారు. అదేంటంటే వాళ్ళ జీతభత్యాలు కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సమానంగా ఉండాలి అన్నారు. అదొక్కటి మటుకు అక్కడ పాటించారు. అలాగే ఒకసారి పదవిలో నియమించబడ్డాక రీనామినేట్గా మరే పదవికి రీనామినేట్ చేయకూడదు. ఈ రెండు అంశాలు పెట్టడం తప్ప మిగిలిన అన్ని విషయాల్లో నిర్ణయ అధికారం కానీ నియామక అధికారం కానీ అన్ని విషయాలు కేంద్ర ప్రభుత్వం గుప్పిట్లో ఉండేటట్టుగా ఈ కొత్త బిల్లు ఆమోదం కూడా ఎప్పుడండి, ప్రతిపక్ష సభ్యులు చాలామంది వాకౌట్ చేశారు, దీన్ని తప్పు పట్టారు, సూచనలు సవరణలు తెచ్చారు, అన్నింటినీ కూడా తోసిపుచ్చారు. తోసిపుచ్చి మేము సుప్రీంకోర్టు తీర్పు కోసం ఇదంతా చేస్తున్నామన్నారు. అసలు ఈ చర్చ కూడా ఎందుకు వచ్చింది? గతంలో అరుణ్ గోయల్ అనేటటువంటి కేంద్ర ప్రభుత్వ అధికారి, కార్యదర్శి హోదా అనుకుంటా, ఆయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఆ తర్వాత ఒక్క రోజులోనే ఆయన్ను చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా నియమించడంతో ఒక దుమారం రేగింది. ఎందుకు ఇలా సెలెక్ట్ చేస్తున్నారు? సిబిఐ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కానీ ఇలాగే అస్మదీయులను కోరుకున్న వాళ్ళని నియమించడం, మిగతా వాళ్ళని నిర్లక్ష్యం చేయడం మనం చూసాం. అవన్నీ ఒక ఎత్తు, దానివల్ల కూడా రాజకీయ పక్షపాతం, ప్రతిపక్షాల పైన వేట అవన్నీ ఓకే. కానీ ఇక్కడ ఎన్నికల ప్రక్రియ బూటకంగా మారిపోయే ఒక ప్రమాదం ఇందులో తొంగి చూస్తూ ఉంది. కానీ దీన్ని పార్లమెంట్ ఇప్పుడు ఆమోదించింది. తర్వాత మళ్ళీ దీన్ని సవాల్ చేస్తారా లేదా మనకు తెలియదు. కానీ 2024 ఎన్నికలు ఇలా నియమించబడే ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది మనకు. అంటే మోదీ ప్రభుత్వం రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా వాటి స్ఫూర్తిని, మూల స్ఫూర్తిని దెబ్బతీస్తుంది అనే మాట మనం చాలా కాలంగా చెప్పుకుంటున్నాం. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థకు మూల స్తంభం లాంటి ప్రాణప్రదమైన ఎన్నికల సంఘాన్ని కూడా ఇష్ట ప్రకారం నియమించే అవకాశం పార్లమెంట్ శాసనం రూపంలోనే తెచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఎన్నికల ఈవీఎంల గురించి ఏదో చర్చ చేస్తుంటాం. అసలు ఎన్నికల సంఘమే కేంద్రం చేతుల్లో ఉన్నప్పుడు అంటే నియామకమే కదా.
ఉన్నప్పుడు ఇంకా మనం ఎలా సమానమైన స్వేచ్ఛాయుతమైన ఎన్నికల నిర్వహణను ఆశించగలుగుతాం? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఎన్నికల తేదీల దగ్గర నుంచి, అనర్హతల దగ్గర నుంచి, మినహాయింపుల దగ్గర నుంచి ప్రతి విషయం కూడా ఈ కమిషన్, ఈ ఎన్నికల సంఘమే నిర్ణయిస్తుంది. ఆ ఎన్నికల సంఘాన్ని కేంద్రమే పూర్తిగా అజమాయిషీ చేస్తుంది.